నమస్తే, welcome to metro Udayam news. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం జలదుర్గ సమేత శ్రీ పెద్దనిటోల్ల అమ్మవారు ఎంతో మహిమాన్విత శక్తి కలిగి భక్తులచే పూజలు అందుకుని శ్రావణ మాసం మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తామని ఆలయ పూజారులు మువ్వ పట్టాభిరామయ్య శర్మ, జానకిరామయ్య శర్మ, ప్రభాకర శర్మ, చంద్రధర శర్మలు తెలిపారు. కార్యక్రమాలు అన్ని కూడా ఈవో వెంకట సత్యనారాయణరాజు ఆధ్వర్యంలో జరుగుతాయని తెలిపారు.
ఇంకేమి
అదే అవన్నీ ఏముంది,
మరి ఏమనుకుంటున్నారు? ఫోటో ఇదే అయ్యగారు.
మా బాబు కూడా
రాదు సార్.
నేర్చుకుంటున్నాం త్రీ ఇయర్స్.
ఆగమంటే
వివాహ
మాకు ఎప్పటికీ
గణపతి
ఎందుకంటే ఆయన కూడా మాకు వెళ్ళిపోలేదు మళ్ళీ.
అందరూ
అయ్యా జగదీష్ కావాలి ఉండండి అయ్యా స్వామి.
ఎవరైతే మనందరం అంటే ఆడబిడ్డలం రావాలండి.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం ఆకివీడు గ్రామంలో ప్రసిద్ధిగాంచిన పెద్దింట్ల అమ్మవారు దేవాలయ ప్రాంగణంలో మనం ఉన్నాం. ఈ ప్రాంతంలో అమ్మవారు ఎంతో విశిష్టతగా కొలవబడుతున్నారు. మరి భక్తులు ఇచ్చే పూజలు అందుకుంటున్నారు. మరి ఈ దేవాలయం విశిష్టత, అమ్మవారి యొక్క ప్రాశ ప్రాశస్త్యత గురించి మనము ఆలయ ప్రధాన అర్చకులు ఒకరు
చంద్రదర్శనం
చంద్రధర శర్మ గారు మనతో ఉన్నారు. ఒకసారి వారిని ఈ వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.
సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళేశ్వరతారా నాయకశేఖరాం స్మితముఖే మాపేన పక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రత్నోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మన ఆకివీడు మండలంలో ఆకివీడు గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ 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 జలదుర్గా సమేత శక్తీశ్వర స్వామి వారి దేవాలయం ఆకివీడు. ఈ యొక్క విశేషత ఏమిటంటే ఈ అమ్మవారు కొల్లేరు ప్రధాన పీఠంగా ఉంది. అప్పట్లో ఈ ప్రాంతం ఆ ప్రాంతం రెండు పరగణాలుగా ఉండేవి. ఇక్కడి నుంచి కొల్లేరు అమ్మవారి ప్రధాన పీఠం దగ్గరికి వెళ్ళి వేద పండితులు అనివ్వండి, అర్చకులు అనివ్వండి, అక్కడ అర్చనా విధానాలు, వేద పారాయణలు, అర్చనలు అవి చేసేవారు. ఆ కొంతకాలం అదంతా నీరుతో కప్పబడిపోయింది. అప్పుడు వీరందరూ ఇక్కడ ఉండి అమ్మవారిని ప్రార్థించి, అమ్మ మేము ఇక్కడి నుంచి అక్కడ రావడానికి మార్గం లేదు, మాకు నువ్వే వచ్చి మా చేత అర్చనలు పూజలు అందుకునే మార్గం ఏదన్నా చూపించండి అంటే, ఈ ప్రాంతంలో ఇక్కడ భూమిలో ఒక చోట నేను వెలిశాను, ఆ వెలిసిన చోట ఈ అగ్నితో శుద్ధి చేస్తాను, శుద్ధి చేసిన తర్వాత ఆ ప్రాంతం తవ్వితే నేను కనపడతానని చెప్పి అక్కడ ఉన్న అక్కడ ఊరి పెద్దగా ఆవిడ కలలో కనపడి చెప్పిందట. అప్పుడు ఈ ప్రాంతం అంతా మంటలు అగ్నితో శుద్ధి చేయబడి తర్వాత భూమిలో తవ్వితే జలంలో ఈ విగ్రహం కనపడిందట, ఆ వెలిసినటువంటి విగ్రహం. దానికి సుమారు ఒక ఐదు వందల ఆరు వందల ఏళ్ళు చరిత్ర ఉందని చెప్పి చెప్తారు. ఆ తర్వాత అమ్మవారిని తీసి ఒక చిన్న కూడిలో పెట్టారు. అప్పుడు అమ్మవారు ఊరిలో ప్రధాన సంచారం చేస్తూ ఉంటే ఆవిడ శక్తి తట్టుకోలేక చాలా మంది భయపడిపోతూ ఉంటే అప్పట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా శక్తి స్వరూపుడైనటువంటి ఈశ్వరుని ఆవిడ స్వరూపంలో ప్రతిరోజు రాత్రి గ్రామ సంచారం చేసి అందరినీ రక్షిస్తుందని చెప్పి సామూహిక వరలక్ష్మి వ్రతాలు, అదేవిధంగా దసరా నవరాత్రులు పది రోజులు కూడా విశేషంగా ఉత్సవాలు జరుగుతాయి. అదే మాఘమాస పంచమి, శుద్ధ పంచమి, షష్ఠి, సప్తమి అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. అలాగే ఉగాది రోజు పంచాంగ శ్రవణం తదితర కార్యక్రమాలు అవి జరుగుతాయి. ఇక్కడ ప్రతిదీ ఏమిటంటే అమ్మవారికి నవరాత్రుల్లో ఎవరైతే నూట ఎనిమిది ప్రదక్షిణాలు తొమ్మిది రోజులు చేసి వారి సంకల్పం చెప్పుకుంటారో వారి మనస్సంకల్పం అంతా కూడా నెరవేర్చి వారి యొక్క కొంగు బంగారంగా అమ్మవారు నిలబడుతుంది. ఈ ఊర్లో ఏ శుభకార్యం జరిగినా కూడా ప్రధానమైనటువంటి అమ్మవారికి అందరూ చలివిడి పానకాలతో, చలువ బట్టలతో, ఘటాలతో వచ్చి అమ్మవారికి చలివిడి పానకాలు, పసుపు కుంకాలు సమర్పించుకుంటారు. అలాగే శుభకార్యం అయిన తర్వాత కూడా దంపతులందరూ వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకుని వారు సుఖం పొందుతారు. సుఖం పోయారు.